అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చూస్తున్న వ్యక్తి మన కుటుంబ సభ్యులు, అలాగే వైజాగ్ నుంచి వచ్చారండి. ఆ ఫ్రూట్ పోయండి, తినండి ఒకసారి,
చాలా స్వీట్గా ఉందండి ఇది.
ఎలా ఉంది. ఇంకోటి ఇంకా మరకు అదే రంగు వచ్చింది అనుకోండి,
చాలా బాగుందండి, వెరీ స్వీట్గా ఉంది.
వైట్ నేరేడు. ఇది టెర్రస్ మీద ఏమంటే చాలా బాగుంటుంది. అలా కాయలు కూడా ఫుల్గా మంచి గ్లోయింగ్గా బాగా కాస్తుంది అన్నమాట. అలాగే ఈయన మన మిత్రుడు, పాత మిత్రుడు అండి. సో ఇప్పటికి వచ్చారు మళ్ళీ మన ఫామ్కి. లాస్ట్ టైం ఒకసారి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారన్నమాట. వైట్ నేరేడు మొక్క మన చూసి అంటే అద్దె దాని గురించి వచ్చారంట. నేను కాయలు అయితే ఒకసారి చూపించాను. తినండి, కోసుకోండి కాయలు.
మీరు చాలా అదృష్టవంతులు అండి రాజా గారు.
ఏదో అలా చేస్తున్నాం.
చక్కగా ప్రకృతిలో మంచి మంచి పళ్ళు తింటున్నారు.
మీరు కూడా చేసుకుని శుభ్రంగా టెర్రస్ మీద మీరు కూడా శుభ్రంగా చేసి తినొచ్చు, బాగుంటుంది. చూసే కాయలు. లక్ష్మణ ఫలం కూడా ఒకటి తీసుకోండి. లక్ష్మణ ఫలం ఒకటి తీసుకుని అది కూడా శుభ్రంగా ఏదైనా ఒక గ్రౌండ్,
మాకు వైట్ నేరేడు, లక్ష్మణ ఫలం మెయిన్ అండి. ఆ రెండే మాకు కావాలి.
లక్ష్మణ ఫలం అయితే గ్రౌండ్లో వేయండి. గ్రౌండ్లో అయితే పెద్ద ప్యాకెట్లో పెట్టిన గ్రౌండ్ అయితే ఇంకా బాగుంటుంది.
ఓకే సరే,
ఏంటి అది అంజీరా ఒకటి, అంజీరా అయితే టబ్లో పెంచేసుకోవచ్చు.
ఓకే అండి, సరే అలాగే.
కొన్ని టెర్రస్ మీద పట్టుకెళ్ళండి, ఒకటి లక్ష్మణ ఫలం పట్టుకెళ్ళండి. సో మన కుటుంబ సభ్యులతో ఈరోజు మళ్ళీ ఇక్కడ మన ఫామ్కి వచ్చాం. సో చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వస్తున్నారు, తీసుకెళ్తున్నారు. చాలా చాలా thank you అండి అందరికీ. నిజంగా ఎప్పుడు రుణపడి ఉంటాను. నిజంగా అందరికీ చెప్పడం కూడా ఏం లేదు. చాలా చాలా thank you.